Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దాదాపు ఒక అరగంట సేపు నవ్వుకుని ఉంటా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాత. అంటే సబ్జెక్ట్ పరంగా కాదండి, పొద్దున్నుంచి లేదు నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఇచ్చినటువంటి బిల్డప్, రేపు ఉదయం 11 గంటలకి అనేక టీవీలు పగులుతాయి కొంతమంది ఇళ్లల్లో అని చెప్పి లండన్లో ఉన్నటువంటి కొంతమంది డాక్టర్లు, లేదంటే వాళ్ళకి ఉన్నారు కదా ఎక్కడ పడితే అక్కడ, సో వాళ్ళందరూ కూడా పోస్టులు పెట్టుకుంటూ వచ్చారు సోషల్ మీడియాలో. అమ్మో నిజంగానే ఈసారి జగన్మోహన్ రెడ్డి ఏమైనా పెద్ద బాంబు పేలుస్తాడో కొంపదీసి, నిజంగానే కూటమి పెద్దలకు వాచిపోతుందేమో ఈసారి అన్న దీంట్లో ఉత్సుకతతోటే ఉండి చూస్తూ వస్తున్నా. సరే, బాంబులు బాగానే పేల్చాడు ఆయన, అవి రివర్స్ అవుతాయని తెలియదు. ఆ సబ్జెక్ట్ పక్కన పెడితే లైవ్ 11 గంటలకి ఖచ్చితంగా 11 అయింది, 11 గంటల 11 నిమిషాలు అయింది, 11 గంటల 20 నిమిషాలు అయింది, 11:30 అయింది. అప్పటికి 3 సార్లు షెడ్యూల్ చేశారు లైవ్ని. అయిపోయిన తర్వాత 11:38కి ఎప్పుడు స్టార్ట్ చేశారు. ఇంత తీరా చేసి మొత్తం అంతా చూస్తే అది లైవ్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కాదు, నాలాగా ఇప్పుడు నేను రికార్డింగ్ చేసి అనాలిసిస్ని రికార్డ్ చేసి దాన్ని మా ఎడిటర్లకి ఇచ్చి ఏదైతే మిగతా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఇమేజెస్ కానీ ఇవన్నీ పెట్టించి నేను వీడియో మీకు చూపిస్తానో, అదేవిధంగా ఆయన పూర్తి స్థాయిలో స్క్రిప్ట్ని ముందు పెట్టుకొని పేపర్లో ఉన్నది ఒక్కొక్కటి చూసుకుంటూ ఆహా అనుకుంటూ, ఎస్ ఆహా వాళ్ళకు కూడా ప్రమోట్ చేయడానికి ఆయన సిద్ధపడ్డట్టున్నారు. ఆ డైలాగ్ కూడా పడింది అందులో మెడికల్ కాలేజెస్కి సంబంధించిన దాంట్లో. ఇలాగా రికార్డింగ్ మొత్తం అంతా కూడా తీసుకెళ్ళి లైవ్లో ప్లే చేశారు తప్ప లైవ్లో అక్కడ విలేకరులు ఎస్ ఆ క్వశ్చన్స్ ఉంటే ఒకవేళ ఆయన సమాధానం చెప్పేది అది కూడా ముందే సెటప్ అయిపోద్ది. ఎందుకంటే ఆయన ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలి అనుకునే దగ్గర కూడా అనేక తప్పులు దొర్లుతున్నాయి. ఇప్పటి నుంచి కాదు, ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం. అందుకే షర్మిల గారి మాటలు ఎందుకు గుర్తు చేసుకోవాలనిపిస్తోంది. ఆయన మానసిక స్థితి ఏమన్నా కాస్త ఇబ్బందికరంగా ఉందా, వాళ్ళ కుటుంబ సభ్యులైనా దాని మీద దృష్టి పెట్టాలి అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. అందుకే ఇంత చేసి బిల్డప్ అంతా ఇచ్చింది దేనికంటే రికార్డింగ్ వీడియోని తీసుకొచ్చి లైవ్ కింద ప్రమోట్ చేయడానికి, అది ప్రజల ముందు ఏదో పెద్ద బాంబు పేలుస్తున్నాం అని చెప్పడానికి ఉదయం 11 గంటలకి. మనకి కామనే కదా, గత నెల రోజుల నుంచి చూస్తున్నాం. లైవ్ అనేది ఎక్కడుంటుందో తెలుసా మీకు? మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. ఇన్ఫ్యాక్ట్ ఇది హైదరాబాద్లో సాక్షి కార్యాలయం ఏదైతే ఉందో, సాక్షి ఛానల్ కార్యాలయం ఏదైతే ఉందో, అక్కడ బయటకు వచ్చినటువంటి ఒక ఇద్దరు ఎంప్లాయీలు, అంటే నాకు తెలుసు పేర్లు మాత్రం నేను చెప్పను, వాళ్ళ వ్యక్తిగత గోప్యతను నేను రక్షించాలి కాబట్టి నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు. ఇదైతే అబద్ధం కాదండి, నిజంగా నా మీద ఒట్టు, అబద్ధం అయితే కాదు. వాళ్ళు మాట్లాడుకుంటుందే విన్నా, ఈ లైవ్ ఏంట్రా, రికార్డింగ్ వీడియోలు ఇచ్చి లైవ్ ఏంటి అని చెప్పి మాట్లాడుకుంటున్నటువంటి విషయం. ఇప్పుడు ఎలాగో వెళ్తారు, వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటారు ఎవర్రానైనా మాట్లాడుకున్నది అని. ఆ తర్వాత వాళ్ళ ఇష్టం, పేర్లు అయితే నేను చెప్పను, నాకు బాగా తెలిసినటువంటి వాళ్ళే అక్కడ పనిచేసేవాళ్ళు.
మొత్తానికి రికార్డింగ్ వీడియో తీసుకొచ్చి లైవ్ పెట్టారన్నమాట. ఎస్, ఇందాక మధ్యలో చిన్న బిరకా వచ్చింది కాబట్టి ఈ పరామర్శలకు వెళ్తారు చూసారా, పరామర్శలకు వెళ్ళినప్పుడు వరుసగా మైకులు కుప్పలు తెప్పలు కనిపిస్తాయి మనకు ఉన్న ఛానల్స్, యూట్యూబ్ అవనివ్వండి, మెయిన్ స్ట్రీమ్ అవనివ్వండి, అన్నీ కలిపి మైకు ముందు పెడితే మాట్లాడుతుంటారు సరా, అది లైవ్లో ఆయన మాట్లాడడం అంటే. సాక్షి ఛానల్లో ఆయన ఒక చక్కగా కుర్చీలో కూర్చొని ఆయన పేపర్లో 10 ముందు పెట్టుకొని మాట మాట కూడా తిప్పుకుంటూ 10 నిమిషాలు కిందకు చూస్తూ నిమిషం పైకి తెలిసి మాట్లాడేది. ఇదంతా లైవ్ కాదండి, ముందే రాసిచ్చినటువంటి స్క్రిప్ట్. ఆయన ఎక్కడ ప్లే చేయమంటే అక్కడ ఇమేజెస్ ప్లే చేస్తారు, అక్కడ దానికి సంబంధించి ఇది పెడతారు. ఇవన్నీ కలిపి పూర్తిగా ఒక సినిమాలో రికార్డ్ చేసుకొని ప్రజల మీదకి వదిలేరు తప్ప ఇంకోటి కానే కాదు. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, ఫ్యాక్ట్స్ కంప్లీట్గా చెక్ చేసుకోండి వెళ్ళి. ఈరోజు ఆయన పెట్టింది లైవ్ ప్రెస్ మీట్ కానే కాదు, రికార్డింగ్ మాత్రమే. ఆ రోజు చూసాంగా, ఇది కరోనా నుంచి కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది ఆయనకి. కరోనా సమయంలో కూడా ఈ విధంగా పెడతాను అని చెప్పి వచ్చి ఆయన చేతి వాచి ఏదైతే ఉందో ఆ వాచి బయట పెట్టేసింది ఆయన భాగవతం మొత్తాన్ని కూడా. లైవ్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నారు, లైవ్ లేదు, గాడిద గుడ్డు లేదు, రికార్డెడ్ వీడియో తీసుకొచ్చి లైవ్లో ప్లే చేశారు అంతే. ఏం చేస్తాం, కలికాలం ఈ విధంగా తయారైంది. ఈ నాటకాలు ఇలాంటి వాటితోటే ప్రజలను మభ్యపెట్టాలన్నటువంటి దాంట్లో ఉన్నారు. ముందు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ దగ్గర పెట్టుకొని మాట్లాడుకుంటూ, అందులో కూడా మళ్ళీ ఆలుగడ్డకి ఉల్లిగడ్డకి తేడా తెలియనట్టుగా మాట్లాడేటువంటి కార్యక్రమాలు. మరి ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.